Friends, Excel ఈరోజు మనం excel VBA Coding single and double data types గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే VBA Coding single and double data types అంటే ఏంటి అండ్ ఇవి ఎలా వర్క్ చేస్తాయి అనేవి, అంటే ఎలా యూజ్ అవుతాయి అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ నేను excel VBA Coding single and double data types అంటే ఏంటి అండ్ ఇవి ఎలా వర్క్ చేస్తాయి అనేవి ఇక్కడ సమ్ మెసేజ్ అనేది యాడ్ చేశాను. ఇలా చూడండి, what are single and double data types in VBA and how do they work in VBA. In VBA, the single and double data types are used to store floating point numbers, numbers with decimal points. Floating point numbers అంటే numbers with decimal points. The key difference between them is their precision and range and memory usage. అంటే VBA Coding single and double data types అనేవి న్యూమరికల్ వాల్యూస్ని తీసుకోగలుగుతుంది, అంటే న్యూమరికల్ వాల్యూస్ని స్టోర్ చేసుకోగలుగుతుంది. అది కూడా ఎలా అంటే న్యూమరికల్ వాల్యూస్తో పాటు డెసిమల్ పాయింట్స్ని కూడా తీసుకోగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. ఎలా అంటే single and double data types అనేవి ఎట్ ఏ టైం న్యూమరికల్ వాల్యూస్తో పాటు డెసిమల్ పాయింట్స్ని కూడా తీసుకోగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. అలానే ఈ single and double data టైప్స్కి small difference అనేది ఉంటుంది. అదేంటంటే first one is precision. Precision అంటే decimal points, and second one is range, and third one is memory usage. ఇక్కడ ఈ త్రీ డిఫరెన్సెస్ గురించి ఇక్కడ నేను మెన్షన్ చేశాను. వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. First, range. Single can store both negative and positive values with decimal places but within a smaller limit range of values. అంటే single data type అనేది న్యూమెరికల్ వాల్యూస్ని నెగిటివ్ అండ్ పాజిటివ్ వాల్యూస్గా తీసుకోగలుగుతుంది. అది కూడా విత్ డెసిమల్ ప్లేసెస్తోని. విత్ డెసిమల్ ప్లేసెస్తోని న్యూమెరికల్ వాల్యూస్ని నెగిటివ్ వాల్యూస్గా తీసుకోగలుగుతుంది అండ్ పాజిటివ్ వాల్యూస్గా తీసుకోగలుగుతుంది. అది కూడా ఎలా అంటే within a smaller limit range of వాల్యూస్లోనే తీసుకోగలుగుతుంది. అదే డబుల్ విషయానికి వస్తే double can store both negative and positive values with decimal places but within a much larger limit range of values. అంటే డబుల్ డేటా టైప్ అనేది న్యూమెరికల్ వాల్యూస్ని నెగిటివ్ అండ్ పాజిటివ్ వాల్యూస్గా తీసుకోగలుగుతుంది. అది కూడా విత్ డెసిమల్ ప్లేసెస్తోని. విత్ డెసిమల్ ప్లేసెస్తోని న్యూమెరికల్ వాల్యూస్ని నెగిటివ్ వాల్యూస్గా తీసుకోగలుగుతుంది అండ్ పాజిటివ్ వాల్యూస్గా తీసుకోగలుగుతుంది. అది కూడా ఎలా అంటే within a much larger limit range of వాల్యూస్లోనే తీసుకోగలుగుతుంది. ఇది single అండ్ డబుల్కి ఉన్న డిఫరెన్స్ రేంజ్లో. అలానే ప్రిసిషన్. ప్రిసిషన్ అంటే డెసిమల్ పాయింట్స్. డెసిమల్ పాయింట్స్లో single data type అనేది అప్ టు 5 డిజిట్స్ వారికి డెసిమల్ పాయింట్స్ని తీసుకోగలుగుతుంది. అదే డబుల్ డేటా టైప్ అయితే డబుల్ డేటా టైప్ అనేది అప్ టు 15 డిజిట్స్ వారికి డెసిమల్ పాయింట్స్ని తీసుకోగలుగుతుంది. ఇది వన్ మోర్ డిఫరెన్స్ డెసిమల్ పాయింట్స్లో. అలానే మెమరీ యూసేజ్లో single data type అనేది 4 బైట్స్ ఆఫ్ మెమరీ యూస్ చేసుకుంటుంది. అదే డబుల్ డేటా టైప్ అనేది 8 బైట్స్ ఆఫ్ మెమరీ యూస్ చేసుకుంటుంది. ఇది వన్ మోర్ డిఫరెన్స్. ఇలా మనకి VBA కోడింగ్లో single and double data types అనేవి ఇలా వర్క్ చేస్తాయి. ఇప్పుడు మనం ఈ single and double data టైప్స్ని యూజ్ చేసి VBA కోడ్ని ఎలా రాయాలో నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు మనం VBA code రాసుకోవడానికి రిబ్బన్లో డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లకు వెళ్ళాలి. మీ excel రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపించకపోతే రిబ్బన్లో ఏదో ఒక ప్లేస్లో మౌస్తోని రైట్ క్లిక్ ఇవ్వండి. అప్పుడు మనకి సమ్ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. ఇందులో కస్టమైజ్ the ribbon ఆప్షన్పై click చేయండి. అప్పుడు మనకి excel ఆప్షన్స్ అనే విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది చెక్ చేసి లేకపోతే ఆప్షన్ని చెక్ చేసి ఓకేపై క్లిక్ చేయండి. అప్పుడు మనకి రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది అనేబుల్ అవుతుంది, అంటే డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో విజువల్ బేసిక్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి visual basics for applications VBA window అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు VBA code రాసుకోవడానికి ఇక్కడ ఇన్సర్ట్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో మోడల్ ఆప్షన్పై క్లిక్ చేయండి. అప్పుడు మనకి మోడల్ అనే నేమ్తో ఒక కోడ్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఆల్రెడీ కోడ్ విండో అనేది ఓపెన్లో ఉంది కాబట్టి ఇక్కడ నేను వన్ మోర్ మోడల్ అనేది ఓపెన్ చేస్తలేను. ఇక్కడ మన కోడ్ విండోలో ఆల్రెడీ VBA code కూడా ఉంది. ఏ VBA code అంటే మనం ప్రీవియస్ వీడియోలో లాంగ్ డేటా టైప్ గురించి నేర్చుకున్నాం కదా, ఆ VBA code అనేది ఉంది. ఫస్ట్ ఈ VBA కోడ్ని రన్ చేద్దాం. ఆ తర్వాత single and double data టైప్ని యూజ్ చేద్దాం. చూడండి, ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. ఇక్కడ మనకి స్టెప్ బై స్టెప్ రన్ చేయడానికి ఇక్కడ డీబగ్ టూల్ బార్ అనేది యాడ్ అయి ఉంది. స్టెప్ ఇంటూ ఓకే, ఈ విండోని ఇలా పక్కకు మూవ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ నేను సెల్స్లో వాల్యూస్ ఇచ్చాను. ఈ నంబర్ వాల్యూస్ని ఈ VBA code ద్వారా అడిషన్ చేస్తున్నాం. చూడండి, next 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 next. చూడండి, టోటల్ యాడ్ అయింది 275. Next 250 plus 25 equal to total 275. ఇప్పుడు సపోజ్ ఇక్కడ నేను 2.50 ప్లస్ 2 ఇస్తాను. ఇప్పుడు 2.50ని 2తోని అడిషన్ చేసినప్పుడు ఇక్కడ మనకి రిజల్ట్ ఎంత వస్తుంది? 4.50 వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ VBA కోడ్ని మళ్ళీ రన్ చేద్దాం. Visual Basics step into next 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 next. చూడండి, ఇక్కడ రిజల్ట్ ఎంత వచ్చింది? 4 వచ్చింది. మనకి అక్కడ రిజల్ట్ అనేది కరెక్ట్గా వచ్చిందా రాంగ్గా వచ్చిందా? కంప్లీట్గా రాంగ్ రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే లాంగ్ డేటా టైప్ అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే స్టోర్ చేసుకోగలుగుతుంది. న్యూమరికల్ వాల్యూస్తో పాటు డెసిమల్ పాయింట్స్ని అది స్టోర్ చేసుకోలేదు. కాబట్టి అక్కడ మనకి రాంగ్ రిజల్ట్ అనేది వచ్చింది. ఎలా అంటే 2.50ని 2తోని అడిషన్ చేసినప్పుడు అది 2.50లో డెసిమల్ పాయింట్ని ఇగ్నోర్ చేసింది. ఇగ్నోర్ చేసి ఓన్లీ నంబర్ 2ని 2తోని అడిషన్ చేసి రిజల్ట్ 4 అని ఇచ్చింది. కాబట్టి రాంగ్ రిజల్ట్ వచ్చింది. కానీ ఇక్కడ మనకి కరెక్ట్ రిజల్ట్ రావాలంటే అప్పుడు మనం ఈ VBA కోడ్లో లాంగ్ డేటా టైప్ కాకుండా single కానీ డబుల్ డేటా టైప్ కానీ యూజ్ చేయాలి. చూడండి, లాంగ్ని రిమూవ్ చేసి single యాడ్ చేయండి. Single single. ఇప్పుడు దీన్ని మళ్ళీ రన్ చేద్దాం. Step into next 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 next. చూడండి, ఇప్పుడు రిజల్ట్ కరెక్ట్గా వచ్చింది. 2.5 + 2 equal to total 4.5. ఇప్పుడు వాల్యూస్ ఇంక్రీజ్ చేస్తాను. చూడండి, 25.5454, ఇక్కడ 25. ఇక్కడ నేను నంబర్ తర్వాత 4 డెసిమల్ పాయింట్స్ ఇచ్చాను, ఇక్కడ ఓన్లీ నంబర్ ఇచ్చాను. ఇప్పుడు Visual Basics step into next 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 next. చూడండి, మనకు రిజల్ట్ అనేది 50.5454 కరెక్ట్గా వచ్చింది రిజల్ట్ అనేది. ఇలా మనకి ఈ single data type అనేది ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే నంబర్స్తో పాటు డెసిమల్ పాయింట్స్ని కూడా అడిషన్ చేయాలనుకుంటే అప్పుడు మనకి VBA కోడింగ్లో ఈ single data type అనేది యూజ్ అవుతుంది. అలానే మనం single డేటా టైప్ని యూజ్ చేసి నంబర్స్తో పాటు డెసిమల్ పాయింట్స్ని కాదండి హోల్ నంబర్స్ని కూడా సమ్ చేయొచ్చు. అంటే single data type అనేది మనకి కంప్లీట్గా 2 వేస్లో యూజ్ అవుతుంది. చూడండి, చూపిస్తాను. ఇక్కడ ఈ నంబర్స్ని క్లియర్ చేసి 450 + 25, Visual Basics step into next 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 next. చూడండి, టోటల్ 475. ఇలా మనకి ఈ single data type అనేది కంప్లీట్గా 2 వేస్లో యూజ్ అవుతుంది. అంటే 2 వేస్లో వర్క్ చేస్తుంది. ఎలా అంటే VBA కోడింగ్లో single డేటా టైప్ని యూజ్ చేసి హోల్ నెంబర్స్ని అడిషన్ చేయొచ్చు, లేదంటే నంబర్స్తో పాటు డెసిమల్ పాయింట్స్ని కూడా తీసుకొని నంబర్స్ని అడిషన్ చేయొచ్చు. టోటల్గా ఈ single data type అనేది 2 వేస్లో యూజ్ అవుతుంది. అండ్ ఇంకో విషయం అండి, మనం single డేటా టైప్లో నంబర్స్తో పాటు డెసిమల్ పాయింట్స్ తీసుకునేటప్పుడు అది డెసిమల్ పాయింట్స్ అనేది అప్ టు 5 డెసిమల్ పాయింట్స్ వరకే తీసుకోగలుగుతుంది. అంటే 5 డెసిమల్ పాయింట్స్ వరకే అది కరెక్ట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఒకవేళ 5 డెసిమల్ పాయింట్స్ కంటే ఎక్కువ డెసిమల్ పాయింట్స్ తీసుకున్నామంటే అప్పుడు మనకి అది రాంగ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఎండ్లో అంటే డెసిమల్ పాయింట్స్లో రాంగ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. Sub SD type Dim num as single num equal to 25.12345. ఇక్కడ నేను నంబర్ తర్వాత 5 డెసిమల్స్ ఇచ్చాను, 5 డెసిమల్ పాయింట్స్ ఇచ్చాను. ఇక్కడ ఇది మెసేజ్ బాక్స్లో చూపిస్తాను. మెసేజ్ బాక్స్ నమ్, దీన్ని రన్ చేసి చూపిస్తాను చూడండి. రన్ చూడండి, మనకి మెసేజ్ బాక్స్లో 25.12345. అక్కడ మనం నంబర్ తర్వాత 5 డెసిమల్స్ ఇచ్చాం కాబట్టి 5 డెసిమల్స్ కరెక్ట్గా చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు సపోజ్ ఇక్కడ నేను 1 డెసిమల్ ఎక్స్ట్రా ఇస్తాను చూడండి, 6 ఇస్తాను. ఇప్పుడు మళ్ళీ రన్ చేద్దాం. రన్ చూడండి, ఇప్పుడు మనకి డెసిమల్ పాయింట్స్లో అది రిజల్ట్ అనేది రాంగ్గా చూపిస్తుంది. 1 2 3 4 6 అని చూపిస్తుంది. 4 తర్వాత 5 ఉంది, అది 6 అని చూపిస్తుంది. ఓకే, ఇలా మనకి ఈ సింగిల్ డేటా టైప్ అనేది కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది. VBA కోడింగ్లో సింగిల్ డేటా టైప్ అనేది ఇలా వర్క్ చేస్తుంది. ఇప్పుడు డబుల్ డేటా టైప్ని యూజ్ చేద్దాం. సింగిల్ క్లియర్ చేసి డబుల్ డబుల్ డబుల్. ఇప్పుడు రన్ చేద్దాం చూడండి. స్టెప్ ఇంటూ వాల్యూ ఉంది కదా, క్లియర్ చేద్దాం. Next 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 next. చూడండి, టోటల్ యాడ్ అయింది. మనకి డబుల్ డేటా టైప్ కూడా, అంటే VBA కోడింగ్లో డబుల్ డేటా టైప్ కూడా 2 వేస్లో వర్క్ చేస్తుంది, అంటే 2 వేస్లో యూజ్ అవుతుంది. కానీ డబుల్ డేటా టైప్ అనేది డెసిమల్ పాయింట్స్ని అప్ టు 15 డెసిమల్ పాయింట్స్ వరకు అది తీసుకోగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం హోల్ నెంబర్స్ని అడిషన్ చేసాం కదా, ఇప్పుడు డెసిమల్ వాల్యూస్ని ఇస్తాను. 45.2525. ఇక్కడ నేను నంబర్ తర్వాత డెసిమల్ పాయింట్స్ని 10 ఇచ్చాను, 10 డెసిమల్ పాయింట్స్ ఇచ్చాను. ఎంటర్. ఓకే, ఇక్కడ సెల్ విడ్త్ కొంచెం ఇంక్రీజ్ చేద్దాం. సెల్ విడ్త్ ఇంక్రీజ్ చేసినా మనకి నంబర్ తర్వాత 8 డెసిమల్ పాయింట్స్ చూపిస్తుంది. ఓకే, ఇక్కడ హోమ్ ట్యాబ్లోకి వెళ్ళి డెసిమల్స్ ఇంక్రీజ్ చేద్దాం. ఇప్పుడు నంబర్ తర్వాత కంప్లీట్గా 10 డెసిమల్ పాయింట్స్ చూపిస్తుంది. ఇక్కడ 45. ఇప్పుడు ఆ VBA కొని రన్ చేద్దాం. Visual Basics step into next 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 next. చూడండి, ఇక్కడ మనకు రిజల్ట్ అనేది 90.25252525 రిజల్ట్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ మనం నంబర్ తర్వాత 10 డెసిమల్ పాయింట్స్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా రిజల్ట్లో నంబర్ తర్వాత 10 డెసిమల్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చాయి. ఇలా మనకి డబుల్ డేటా టైప్ అనేది ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. అంటే డబుల్ డేటా టైప్ కూడా నంబర్స్ని డెసిమల్ పాయింట్స్తోని అడిషన్ చేయగలుగుతుంది. అలానే వితౌట్ డెసిమల్ పాయింట్స్తో కూడా నంబర్స్ని అడిషన్ చేయగలుగుతుంది. అంటే హోల్ నంబర్స్ని కూడా అది అడిషన్ చేయగలుగుతుంది. ఇలా మనకి VBA కోడింగ్లో single and double data types అనేది కంప్లీట్గా టూ వేస్లో ఇలా వర్క్ చేస్తాయి, అంటే ఇలా యూజ్ అవుతాయి. అండ్ ఇప్పుడు అలానే ఈ వీడియోని ఎండ్ చేసే ముందు డబుల్ డేటా టైప్ని యూజ్ చేసి, అంటే VBA కోడింగ్లో డబుల్ డేటా టైప్ని యూజ్ చేసి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. అంటే VBA కోడింగ్లో డబుల్ డేటా టైప్ అనేది మనకి ఎటువంటి సిచ్యువేషన్స్లో యూజ్ అవుతుంది అనేది ఒక చిన్న శాంపుల్ అనేది చూపిస్తాను డబుల్ డేటా టైప్ని యూజ్ చేసి చూడండి. కాబట్టి ఇక్కడ ఈ కంప్లీట్ కోడ్ని క్లియర్ చేసి మళ్ళీ రాసి చూపిస్తాను. Sub double amount, enter, D amount as range. ఇక్కడ నేను రేంజ్ డేటా టైప్ ఇచ్చాను. అంటే రేంజ్ అనేది VBA కోడింగ్లో object data type. Enter, dim add as double, enter, set amount equal to range A2 to A5, now close the bracket, enter, add equal to range B2 dot value amount dot value equal to amount dot value equal to add. Sorry, ఇక్కడ ఈక్వల్ టు కాదు, plus sign, by mistake equal to ఇచ్చాను, ప్లస్ యాడ్. ఇప్పుడు ఈ కోడ్ని మనం ఎలా డిక్లేర్ చేసామంటే రేంజ్ B2లో ఉన్న వాల్యూని రేంజ్ A2 to A5లో ఉన్న వాల్యూలో యాడ్ చేస్తాం, అంటే డబుల్ చేస్తాం. రేంజ్ B2లో ఉన్న వాల్యూని తీసుకెళ్ళి రేంజ్ A2 to A5లో ఉన్న వాల్యూలో డబుల్ చేస్తాం. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ వాల్యూస్ క్లియర్ చేసి యాడ్ చేసి చూపిస్తాను. ఇక్కడ అమౌంట్ అని ఇస్తాను, టెక్స్ట్ ఇస్తాను, అమౌంట్ ఇక్కడ 500, A2 to A5 వరకు ఇచ్చాం కదా range, A2 to A5, control D, range select చేసుకొని హోమ్ ట్యాబ్లో సెంటర్ అలైన్మెంట్ అప్లై చేస్తాను. వాల్యూస్ పై కరెన్సీ ఫార్మెట్ అప్లై చేస్తాను. బిలో యాడ్ మోర్ 500 ఇన్ అమౌంట్, ఇక్కడ కూడా 500 సెంటర్ అలైన్మెంట్ అప్లై చేసి దీనిపై కూడా కరెన్సీ ఫార్మెట్ అప్లై చేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ అమౌంట్ ఇచ్చాం, A2 to A5 రేంజ్లో 500 అమౌంట్ ఇచ్చాం. ఇక్కడ సెల్ B2లో కూడా 500 అమౌంట్ ఇచ్చాం. ఈ సెల్ B2లో ఉన్న 500ని A2 to A5 రేంజ్లో ఉన్న 500లో యాడ్ చేయాలి, అంటే డబుల్ చేయాలి. అంటే 500 ప్లస్ 500 ఎంత అవుతుంది, 1000 అవుతుంది. చూడండి, అది ఆ VBA code ద్వారా, అంటే VBA కోడ్లో డబుల్ డేటా టైప్ని యూజ్ చేసి చేస్తాం. చూడండి, Step into next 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 next. Okay, కోడ్లో ఎర్రర్ వచ్చింది. Run time error 13, type mismatch, ఏదో మిస్టేక్ అనేది చేశాను. ఓకే, డీబగ్ పై క్లిక్ చేద్దాం. ఏ లైన్ పై ఎర్రర్ వస్తుందో కనిపిస్తుంది. డీబగ్, ఈ లైన్ పై ఎర్రర్ వస్తుంది. I think ఏదో మిస్టేక్ అనేది చేశాను. ఇక్కడ amount dot value equal to amount dot value plus add, కరెక్ట్గానే ఇచ్చాను, అయినా ఎర్రర్ వస్తుందంటే ఓకే. ఇక్కడ నేను రేంజ్ ఇచ్చాను, range A2 to A5. Okay, ఇది రేంజ్ని హ్యాండిల్ చేస్తలేదు. ఓకే, పని చేద్దాం. దీన్ని క్లియర్ చేసి ఇక్కడ ఒక ఫంక్షన్ యాడ్ చేస్తాను. అంటే అది కంప్లీట్ రేంజ్ని హ్యాండిల్ చేస్తలేదు కాబట్టి ఫంక్షన్ యాడ్ చేస్తాను. ఫంక్షన్ వచ్చి evaluate function, evaluate amount dot address and double quotes plus sign, again double quotes, again and, now add, close the bracket, enter. Run చేద్దాం. Step into next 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 next. చూడండి, ఈ సెల్లో ఉన్న 500 అమౌంట్ అనేది ఈ రేంజ్లో ఉన్న 500 అమౌంట్లో యాడ్ అయింది. యాడ్ అయ్యి 1000 చూపిస్తుంది. అంటే ఈ సెల్లో ఉన్న అమౌంట్ 500 అనేది ఈ రేంజ్లో ఉన్న 500లో డబుల్ అయింది, అంటే యాడ్ అయింది. ఇప్పుడు మనం ఈ కోడ్ని ఎన్నిసార్లు రన్ చేసినా అన్నిసార్లు ఈ సెల్లో ఉన్న 500 అనేది ఈ రేంజ్లో డబుల్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను డైరెక్ట్గా రన్ చేస్తాను. రన్, చూడండి 1500. మళ్ళీ రన్ చేస్తాను, చూడండి మళ్ళీ రన్ చేస్తాను. మనం ఎన్నిసార్లు రన్ చేసినా అన్నిసార్లు 500 అనేది డబుల్ అవుతూ ఉంటుంది ఆ రేంజ్లో. చూడండి, మళ్ళీ రన్ చేస్తాను, 3000. ఇలా మనకి VBA కోడింగ్లో డబుల్ డేటా టైప్ అనేది ఇలా యూజ్ అవుతుంది. అంటే కొన్ని సిచ్యువేషన్స్లో డబుల్ డేటా టైప్ అనేది మనకి ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, excel VBA కోడింగ్లో single and double data types ఎలా వర్క్ చేస్తాయో చూశారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.